హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. Nallari kiran kumar reddy గారు మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చిట్ట చివరి ముఖ్యమంత్రి, చాలా సెన్సేషనల్ హాట్ కామెంట్స్ చేశారు. ఏంటంటే, మంత్రి peddireddy ramachandra reddy గారు ఒక విషయంలో రెండుసార్లు తన కాళ్ళు పట్టుకున్నారని చెప్పేసి హాట్ హాట్ కామెంట్స్ ఆయన చేసింది. ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ మధ్యలో మాట్లాడారు. peddireddy కి దమ్ముంటే తన వ్యాఖ్యల మీద కాణిపాకం లేదా తరిగండలో ప్రమాణానికి సిద్ధమా అని కూడా సవాల్ విసిరారట. పదవుల కోసం నల్లారి కుటుంబం ఎవరికాళ్ళు పట్టుకోలేదని స్పష్టం చేశారు ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గారు. అవినీతి, అక్రమాలు, బెదిరింపులు, దొమ్మీలు, దోపిడీలు చేయటం peddireddy నైజమని విరుచుకుపడ్డారు. గతంలో డీసీసీ అధ్యక్ష పదవి కోసం పద్మావతి గెస్ట్ హౌస్లో peddireddy ramachandra reddy రెండుసార్లు తన కాళ్ళు పట్టుకున్నాడని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆ సమయంలో తన నియోజకవర్గ కార్యకర్తలు దాదాపు 50 మంది ఉన్నారని కూడా చెప్పారు. తాను మంత్రి పదవి మాత్రమే ఆశించానని, కానీ ప్రభుత్వ విప్ అయ్యానని చెప్పుకున్న Nallari kiran kumar reddy అటు తర్వాత శాసనసభ స్పీకర్, ముఖ్యమంత్రి పదవులు దక్కిన విషయాన్ని, అనుకోకుండా పొందిన విషయాన్ని ఆయన వివరించారు కూడా. peddireddy రామచంద్రారెడ్డికి ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందా అని ఈయన ప్రశ్నించారు. 5 ఏళ్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇసుక, మద్యం, మైన్స్ భూముల్లో వేల కోట్లు దోచేశారని తీవ్రంగా అభియోగాలు మోపారు. అధికార మదం మెక్కి peddireddy అహంకారపూరితంగా మాట్లాడుతున్నారని కిరణ్ కుమార్ రెడ్డి ధ్వజమెత్తారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కిరణ్ కుమార్ రెడ్డి గారు peddireddy గారి గురించి చేసిన వ్యాఖ్య వెనక నర్మగర్భంగా ఒక అంశం ఉంది. కేవలం తన కాళ్ళు రెండుసార్లు పట్టుకున్నారని అనటమే కాకుండా ఆయన అన్నది ఏంటంటే, ముఖ్యమంత్రి పదవి పొందే అర్హత peddireddy రామచంద్రారెడ్డికి ఉందా అని. ఎందుకు ఆ అంశం లేవనెత్తారంటే, చాలా తెలివితేటలతోటే బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి ఈ అంశాన్ని లేవనెత్తారు. అంటే రేపొద్దున వైసీపీలో లుకలుకలు మొదలైతే peddireddy ramachandra reddy ఒక బలమైన వర్గాన్ని తనకు అనుకూలంగా చీల్చుకునే ప్రయత్నంలో ఉన్నారనే భావాన్ని అంతర్గతంగా ఆయన మెసేజ్ రూపంలో పంపించారు. ఇది స్ట్రాటజికల్గా ఆయన మాట్లాడారా, వ్యూహాత్మకంగా మాట్లాడారా, బీజేపీ అధిష్టానం దృష్టిలో ఉండి మాట్లాడారా తెలియదు. కానీ మొత్తానికైతే ఇవి ఖచ్చితంగా peddireddy రామచంద్రారెడ్డిని ఇరుకున పెట్టే వ్యవహారమే, జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన మీద అనుమానం కలిగించే వ్యవహారమే. రాయలసీమ పుట్టింది, పెరిగింది హైదరాబాదు, ఉన్నత చదువులు అండ్ చాలా పాలిష్డ్ పాలిటీషియన్, చాలా మాటల పొదుపరి, హుందాగా ఉంటారు, కనిపిస్తారు, చాలా కరుకుగా వ్యవహరిస్తారు. ఓవైసీల విషయంలో ఆయన ఏం చేశారో హైదరాబాద్ అందరికీ తెలిసిందే. కరుకుగా వ్యవహరిస్తారు, చాలా షార్ప్ బ్యాట్స్మెన్, మంచి క్రికెటర్ అనే పేరుంది ఆయనకి. ఇన్ని లక్షణాలున్న కిరణ్ కుమార్ రెడ్డి ఒక వ్యాఖ్య చేశారంటే దాని వెనకాల బోల్డంత అర్థం ఉంటుంది అనేది మనం గమనించాలి. కారణం ఏంటంటే రేపొద్దున వైసీపీలో చీలిక రాబోతోంది. ఆ చీలిక వచ్చింది అంటే peddireddy ramachandra reddy ఒక వర్గానికి నాయకత్వం వహిస్తాడు. ఆ వర్గంలోకి చాలామంది పెద్దరెడ్లు వెళ్ళిపోతారు, జగన్మోహన్ రెడ్డి ఏకాకి అవుతాడు అనేది ఆయన భావనగా చూడాలని చెప్పేసి ఆయన్ని క్లోజ్ క్వార్టర్స్ నుంచి గమనించిన చాలామంది చెప్తూ వస్తున్నమాట. అండ్ ఇప్పటిదాకా మాట్లాడని కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు ఎన్నికల ప్రచార సభలో peddireddy నే టార్గెట్ చేస్తూ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? అఫ్కోర్స్ ఆయన తనకి ప్రత్యర్థి అయితే అయి ఉండొచ్చు కాక, కానీ ఉద్దేశపూర్వకంగా డీసీసీ అధ్యక్ష పదవి కోసం రెండుసార్లు పద్మావతి గెస్ట్ హౌస్లో తన కాళ్ళు పట్టుకున్నాడు peddireddy అని చెప్పిన Nallari kiran kumar reddy ఆ విషయానికి అంతగా ప్రాధాన్యం ఇలా ఆయన చెప్పాలనుకుంది వైసీపీలో డెఫినెట్గా వర్టికల్ డివిజన్ వస్తుంది, ఒక సెక్షన్కి peddireddy ramachandra reddy నాయకత్వం వహిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరుగుబాటు బావుట ఎగరేసిన ఎగరేస్తారు అనే సందేశాన్ని చాలా అంతర్లీనంగా చాప కింద నీరులాగా అందించే ప్రయత్నం అయితే Nallari kiran kumar reddy చేశారు. ఇది అన్డౌటెడ్గా కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబం మంచి రాజకీయ నేపథ్యం ఉన్నది. వారి తండ్రి గారు దివంగతులైనప్పుడు స్వయంగా పివి నరసింహారావు గారు వచ్చి వారి తండ్రి గారి పాడె మోశారు. సో అంత సాన్నిహిత్యం ఉంది పివి కుటుంబంతో, జాతీయ రాజకీయాలతోటి. అండ్ వైఎస్ మరణానంతరం రోశయ్య గారు వద్దనుకున్న తర్వాత పళ్ళంరాజు గారి సహాయంతో ఢిల్లీలో లాబీ చేసిన కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి అప్పుడు లాబీ చేసిన ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. తర్వాత ఓవైసీలు తాట తీసే కార్యక్రమం హైదరాబాద్లో నిర్వహించి వాళ్ళ చేత పోయించారు. మధ్యలో ఏంటనేది మీరు పూరించుకోవచ్చు. సో చాలా ష్యూర్డ్ పాలిటీషియన్. ఇప్పటి జనరేషన్కి ఆయన అర్థం కాడేమో కానీ తన సమాంతర జనరేషన్కి, తనకు ముందు వాళ్ళకి ఆయన బాగా అర్థమవుతాడు. తను సమాంతరంగా రాజకీయం చేసిన అప్పట్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు పోరాడారు, ఆయనకి బాగా అర్థమవుతుంది కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారు. peddireddy ramachandra reddy గారు ఒకటే జిల్లా కాబట్టి ఆయనకి కూడా అర్థమవుతుంది ఈయన ఎందుకు అన్నారు. ఆయన ఉద్దేశం ఈయన కాళ్ళు పట్టుకున్నారనే విషయం చెప్పటం కాదు, peddireddy అవినీతి అక్రమాల గురించి కొత్తగా చెప్పటము కాదు, ఎందుకంటే అది ఆల్రెడీ అందరూ మాట్లాడుతున్న విషయం, ఈయన మాట్లాడితే గొప్పే ఉంది. అందుకంటే భిన్నంగా ఈయన మాట్లాడారు. మాట్లాడి మరీ చెప్పుకొచ్చి నా అంశం ఏంటంటే సటిల్గా చాలా ఓన్లీ బ్యాక్ ఆఫీస్లో మాట్లాడుకునే అంశాలు ఉంటాయి చూసారా, అది. అయా జగన్మోహన్ రెడ్డి గారు, రేపు పొద్దున మీరు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టాలనుకున్నా, ఒకవేళ మీకు మెజారిటీ వచ్చినా లేదా స్వల్ప మెజారిటీతోటి మీరు బయటపడినా, ఎలాగూ భారీ మెజారిటీ 151 వచ్చే పరిస్థితి లేదు కాబట్టి బయటపడినా మీకు అసమ్మతి సెగ రెడీగా తాకటానికి ఉంది. అది peddireddy ramachandra reddy పుట్టించే అగ్గిపుల్ల.
ఆయన ముట్టించే అగ్గిపుల్ల కారణంగా భగ్గుమంటుంది ఆ అసమ్మతి, కాచుకోండి, రెడీగా ఉండండి. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని డిఫెన్స్లో పడేసే ప్రయత్నం కిరణ్ కుమార్ రెడ్డి ఒక సీజన్డ్ పాలిటీషియన్గా చేసినట్టు ఈ వ్యాఖ్యల ద్వారా మనకి అర్థమవుతుంది. రెండోది, అంతర్గతంగా చంద్రబాబు నాయుడు గారితో కిరణ్ కుమార్ రెడ్డికి ఉన్న ఒప్పందం కూడా మనకి లోగడ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారి బ్లెస్సింగ్స్, ఆయన ఆశీస్సులు, కరుణా కటాక్షలు, అలాగే ప్రేమపూరిత అరమోడ్పు కన్నుల దృక్కులతోటి ఆయన తన పదవీ కాలాన్ని పూర్తి చేసిన విషయం ఎవరిని అడిగినా చెప్తారు. సో ఆ కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు కానీ వాటెవర్, జగన్మోహన్ రెడ్డి గారి సమస్యల వలయంలో చిక్కుకోవటం కానీ ఇవన్నీ మనం చూసాం. ఈరోజు peddireddy రామచంద్రారెడ్డిని ఉద్దేశపూర్వకంగా హైలైట్ చేయటం వెనక కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఉన్న ఆంతర్యం ఇది అని ఆయన దగ్గర నుంచి చూసిన వాళ్ళు, ఎరిగిన వాళ్ళు ఎవరైనా చెప్తారు. తెలుగుదేశం ఆల్రెడీ కిరణ్ కుమార్ రెడ్డి మాటల్ని తనకు అనుకూలంగా మార్చుకొని మాటల తూటాలు పేల్చడానికి సిద్ధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. సో మీకు శత్రువులు అంతర్గతంగా ఎక్కువ మంది ఉండబోతున్నారని చెప్పి తెలియజేసి ఒక రకంగా మేలు చేసినట్టున్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఆయన తక్షణం మీరు వీలుంటే లేదా వీలు చేసుకుని మరీ అభినందించండి.